చదువులతో పాటు క్రీడల్లో రాణిస్తున్న ఆశ్రమ బాలికల పాఠశాల నార్నూర్ విద్యార్థినులు ప్రభుత్వ గిరిజన ఆశ్రమ పాఠశాల విద్యార్థిని షాట్ పుట్లో తెలంగాణ రాష్ట్రంలో రెండవ స్థానంలో నిలిచినందున ఈరోజు AP incharge DD Jadava Vasantharao సాల్వాతో సన్మానించడం జరిగింది. ఈరోజు ఆకస్మిక తనిఖీలు భాగంగా మన ITDA APO tribal welfare DD incharge Jadav Vasantharao Telangana రాష్ట్రంలోనే రెండవ స్థానం సాధించిన షాట్ పుట్ విభాగంలో 8వ తరగతి విద్యార్థిని జాదవ మౌనికకు సాలువాతో సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ పీడీ ఆడే విశ్వనాథ్ కి అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు జాదవ్ విఠల్, పిడి విశ్వనాథ్ ఆడే మరియు వార్డెన్ పవర్ వనితా ఉపాధ్యాయులు వసంతరావు, నీలయ్య, రాజేశ్వర్, పిఎస్హెచ్ఎం శంకర్, సూరజ్ సింగ్, రాథోడ్ పండిత్ సింగ్, రాథోడ్ ప్రకాష్, రాజశేఖర్, గంగా, రాజ్యలక్ష్మి, విజయ, వాచ్మెన్ శంకర్ విద్యార్థినికి శుభాకాంక్షలు తెలిపారు.
1, 2, 4, 8, 10, 20, 22,
In second class. Now today we are going show and telling activities. This is a bag. It is pink in color. It is used for carrying
Luggage.
the luggage. It is used for clothing. It's made of cloth. I bought in market. Thank you, sir.
గణం ఒకటి వస్తుంది, తర్వాత ఇంద్రగణం రెండు వస్తుంది, ఇంకా తర్వాత ఇంద్రగణాలు రెండు వస్తాయి. ఇది భ, దీనికి దీర్ఘం లేదు, అందుకోసం లఘు అవుతుంది. ఇది కూడా లఘు, ఇక్కడ దీర్ఘం ఉంది.